పద్మావతి అయితే గుళ్ళో గంట కొడుతూ ఉంటుంది. అలా గుళ్ళో గంట కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అలా ట్రై చేస్తున్న పద్మావతికి ఆర్య అయితే నువ్వు కానీ గుళ్ళో ఆ గంట కొడితే నీకు పదివేల నూట పదహారులు ఇస్తాను పద్మావతి అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అరవింద్ కూడా నేను కూడా ఇరవై వేలు ఇస్తాను పద్మావతి నువ్వు కానీ ఆ గంట కొడితే అనేది అంటూ ఉంటారు. ఆ మాటలకి అందరూ అలా అనేసరికి మీరు కూడా అనండి సారు, మీరు ఎంత ఇస్తారో మీరు చెప్పండి, అందరూ నన్ను పుట్టుతననే కదా ఎక్కిరిస్తున్నారు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి విక్కీ విక్కీ అయితే నవ్వుకుంటూ ఉంటాడు. లేదు పద్మావతి అని అంటే మరి మరి మీరు నవ్వుతున్నారు అని అంటే దా చెప్తానని చెప్పి విక్కీ అయితే నా చేతుల మీద అడుగు వేయి, అలా నా భుజం మీద అడుగు వేయి అని చెప్పి విక్కీ అయితే పద్మావతిని తన మీదకి ఎక్కమని చెప్పి భుజం అలా వంగుంటూ ఉంటాడు. అలా వంగుంటే విక్కీ భుజం మీదకి పద్మావతి ఎక్కి గంట కొడుతూ ఉంటుంది. అలా గంట కొట్టిన పద్మావతి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఫీల్ అవుతూ ఉంటుంది. విక్కీ అయితే పద్మావతిని నెమ్మదిగా కిందకి దించి కొట్టేశా కదా మనశ్శాంతిగా ఉందా అని అంటే అని అడుగుతూ ఉంటాడు విక్కీ అయితే. ఆ సారు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి పద్మావతి అయితే పద్మావతి అయితే విక్కీ కాస్త చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. Thanks sir, నన్ను మీరు గెలిపించారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.